Prakasam barrage దగ్గర అరవై తొమ్మిదవ గేట్ దగ్గర ఈ గేట్ కూడా విరిగిపోయింది. అంటే ఫ్లోటింగ్ ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఇది మా ఇంటి ముందండి, సాటర్డే వీడియో ఇది. ఇలా ప్రతి స్ట్రీట్ మునిగిపోయింది. పదిహేనేళ్ల క్రితం ఇంతగా వర్షాలు పడటం, ఇంతగా కృష్ణానది ఉప్పొంగడం, తర్వాత ఇదే మొదటిసారి అంట. చూస్తున్నారు కదా, ఇక్కడ బ్యారేజ్ యొక్క బ్రిడ్జ్కి ఈ వాటర్కి ఏమాత్రం గ్యాప్ లేదండి. కనీసం ఒక నాలుగు అడుగుల గ్యాప్ ఉంటుంది అంతేని. డెబ్బై ఐదు గేట్లు ఎత్తేశారు. అలాగే ఈ చివర అటువైపు అమ్మవారి గుడికి వెళ్ళే దగ్గర ఒక గేట్ అయితే విరిగిపోయింది. దానికి అడ్డంగా మనకు బోట్లు అవి పెట్టారు, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ తగలకుండా.
ఒక్క విజయవాడనే
కాదండి, చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి ఇదే విధంగా ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలైతే సురక్షితంగా ముంపులేని ప్రదేశాలకు వెళ్ళడం బెటరు. ఈ టైంలో జర్నీస్కి అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు, ఎంతో అత్యవసరమైతే తప్ప. ఇక్కడ మనకు తాడేపల్లి బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది కదా, తాడేపల్లి బ్రిడ్జ్ని నీళ్లు తాకుతాయా అన్నట్టుగా కూడా అంత ఎత్తులో ఈ వాటర్ ఫ్లోటింగ్ అయితే ఉంది. మామూలుగా వర్షాలు పడితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేట్లు పైకి ఎత్తుతారు, కానీ ఇంత పైకి ఎత్తడం అయితే తెలుసు, కానీ నాకు చేతికి ఆనించేంత ఎత్తులో ఉన్న ఈ గేట్లు అంటే ఎంత ఉధృతంగా ఉందో ఈ వాటర్ ఫ్లోటింగ్ అయితే చూడొచ్చు. మేము ఇక్కడ చూస్తుండగానే ఒక గేదె కూడా పాపం వాటర్లో కొట్టుకుపోయిందండి. అంత పెద్ద జంతువే కొట్టుకుపోయిందంటే చిన్న చిన్న కుక్కలు అవి ఎన్ని పోయి ఉంటాయో, ఎన్ని చచ్చిపోయి ఉంటాయో. ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ముంపు ప్రాంతం ఏరియాలో ఉండే పెద్దవాళ్ళు అయితే పిల్లల్ని అస్సలు బయటకు పంపించొద్దు. సరదాగా చూద్దామని చెప్పకుండా బయటకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఈ రెండు మూడు రోజులు జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. హాలిడేస్ కూడా ఇచ్చారు కాబట్టి స్కూళ్ళకు. సో ఈ విధంగా అయితే ఇక్కడ బ్యారేజ్ పరిస్థితి ఉంది. చుట్టుపక్కల అయితే వెళ్ళడానికి కూడా లేదు కాబట్టి మేము ఇక్కడ నుంచి రిటర్న్ వచ్చేసామండి. పోలీసులు కూడా ఇక్కడ కూడా చూడటానికి అలౌ చేయట్లేదు. సో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళకపోవడమే బెటరు. వీడియో రూపంలో అందరికీ తెలుస్తుందనే ఒపీనియన్తో అయితే నేను వీడియోని షూట్ చేశాను. నా ఛానల్లో ఇంతవరకు అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. కుకింగ్తో పాటు health tips, beauty tips, motivation videos కూడా ఉన్నాయి. సో మన ఛానల్లోకి వెళ్ళి ప్రతి వీడియోని చూడండి. ఏ వీడియోని మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.